Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders యొక్క వీడియోలో లేటెస్ట్గా మనకు వచ్చిన అప్డేట్స్ అలాగే ఇన్ఫర్మేషన్ గురించి ఇంకా క్లుప్తంగా క్లియర్గా అయితే మనం మాట్లాడుకుందాం. ఆల్రెడీ నిన్న మాట్లాడాము యాసార్ నుంచి మాటిసారికి కాల్ రూపంలో వచ్చిన అప్డేట్స్ గురించి. దాంట్లో కొన్ని విషయాలు అయితే చాలామంది ఫౌండర్స్ స్కిప్ చేశారన్నమాట. స్కిప్ చేయడం వల్ల సేమ్ డౌట్స్ వస్తున్నాయి కాబట్టి ఆ డౌట్స్ ఏంటి వాటి గురించి ఒక క్లారిటీ అనేది ఇద్దాము. అలాగే ఎలాన్ మస్క్ గురించి కూడా మన దిలాన్ సార్ చెప్పారు, ఎలా కష్టపడి సక్సెస్ అవుతున్నాడు అనేది కూడా చెప్పారు. అది కూడా మనం మాట్లాడదాం, ఎందుకంటే మనకు కూడా కొద్దిగా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. దాని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్ అనేది ఎప్పట్లానే కింద ఫస్ట్ కామెంట్లోనే అలాగే డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ కొత్త ఛానల్ కూడా జీకే లుక్స్ లైఫ్ స్టైల్ ఉంటుంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే ఫ్యూచర్లో జెన్యూన్గా అనిపించే ఎర్నింగ్ టాపిక్స్ గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అది కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమేనండి, ఇందులో ఎటువంటి బలవంతం కూడా లేదు. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చాలామంది మనకైతే కామెంట్ సెక్షన్లో అడుగుతున్న ఎక్కువ ప్రశ్నలు ఏంటంటే, ప్రొఫైల్ అనేది మాకు కొద్దిగా బ్లాంక్గా కనిపిస్తుంది, బిల్లింగ్ అడ్రస్ ఇప్పుడు మేము ఎడిట్ చేసుకోవాలా లేదా, ఓ ఫౌండర్ సైట్ అనేది మాకు ఓపెన్ అవ్వడం లేదు, ఓఈఎస్ మాకు నో ఇంటర్నెట్ కనెక్షన్ అంటుంది. ఓకేనా, ఈ డౌట్స్ అన్నిటిని కూడా మనం ప్రీవియస్ వీడియోస్లో అంటే అంతకుముందు చేసిన వీడియోస్లో ఎన్నోసార్లు క్లారిటీ ఇచ్చాం. అయినా సరే మీరు నేను కామెంట్స్లో చూసుకున్నట్టయితే మళ్ళీ ఇవే సేమ్ రిపీట్ క్వశ్చన్లు వస్తున్నాయి. కాబట్టి ఒకసారి మళ్ళీ నేను స్పీడ్ స్పీడ్గా చెప్పేస్తాను. ఒకటి ఏంటంటే ప్రొఫైల్ బ్లాంక్ అనేది కొంతమందికి కనిపిస్తుంది, నాతో సహా. ఓకేనా, కాబట్టి నాకు కూడా కనిపిస్తుంది. కాబట్టి నాకు ఎప్పుడైతే ప్రొఫైల్ బ్లాంక్గా కనిపించకుండా ప్రొఫైల్ అనే ఆప్షన్స్ కనిపిస్తే ఆ రోజు నేనే ప్రొఫైల్ బ్లాంక్గా కనిపించట్లేదు, అన్నీ కనిపిస్తున్నాయని చెప్తా. అప్పుడు దాకా కొద్దిగా ఓపిక పట్టండి. రెండోది ఏంటంటే బిల్లింగ్ అడ్రస్. బిల్లింగ్ అడ్రస్ అనేది అన్నీ సెలెక్ట్ చేసిన సిటీ అనేది సెలెక్ట్ అవ్వట్లేదు కాబట్టి బిల్లింగ్ అడ్రస్ సేవ్ అవ్వదు. అలా మీకు ఎప్పుడైనా ప్రాబ్లం అనిపించినా బిల్లింగ్ అడ్రస్ కూడా మీరు ప్రజెంట్ ఎడిట్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఓ ఫౌండర్స్ వెబ్సైట్ కూడా మనకైతే ప్రజెంట్ ఓపెన్ అవుతుంది కానీ దాని లోపలికైతే వెళ్ళదు. అంటే జస్ట్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది కానీ మీరు మీ యొక్క జీమెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత ఇన్కరెక్ట్ పాస్వర్డ్ అని కానీ లేదా కొన్ని రకాల ఎర్రర్స్ అనేవి పైన చూపిస్తుంది. కాబట్టి ఓ ఫౌండర్ సైట్ కూడా ప్రజెంట్ ఎవరికి కూడా ఓపెన్ అవ్వడం లేదు. ఇంకా ఓఈఎస్ మీకు ఓపెన్ అవ్వడం లేదంటే మీరు ఓఈఎస్ అప్లికేషన్ నుంచి ఓపెన్ చేస్తున్నట్టు లెక్క. ఓఎస్ అప్లికేషన్ నుంచి మీరు ఓపెన్ చేసినట్టయితే నో ఇంటర్నెట్ కనెక్షన్ అని వస్తుంది. కాబట్టి కుదిరినంత వరకు క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ చేయండి, లేదంటే బ్రేవ్ బ్రౌజర్ అని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని దాని నుంచి గూగుల్లోకి వెళ్ళి ఆన్ పాసివ్ అని చెప్పి టైప్ చేసి అలా అయినా ఓపెన్ చేయొచ్చు. కాబట్టి ప్రొఫైల్ బ్లాంక్గా కనిపించిన వాళ్ళు దయచేసి ఎటువంటి ఎడిటింగ్ కూడా చేయొద్దు. అంటే మీ ప్రొఫైల్లో పేర్లు ఊర్లు మార్చొద్దు, ఎందుకంటే మార్చినా అది సేవ్ అవ్వదు, మీకు ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రొఫైల్ బ్లాంక్గా కాకుండా నార్మల్గా ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు నేను కూడా చెప్తాను, ఎందుకంటే నాది కూడా బ్లాంక్గా ఉంది కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా, మీకు మొత్తం క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా మన యాస్ సార్ చెప్పిన అప్డేట్స్లో కొన్ని విషయాలు మనం క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఆయన ఏం చెప్పారు, చాలా విషయాలు అనేవి బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి కాబట్టి మీరు హ్యాపీగా ఉండండి, ఏది జరిగినా సరే మన మంచిగా అనుకోండి అని చెప్పి ఆయన అయితే పీస్ఫుల్గా చెప్పడం జరిగింది. అలాగే దానికి చాలా నెలలు అయితే పట్టదు, అంటే బ్యాక్గ్రౌండ్లో కొన్ని విషయాలు మీకోసం జరుగుతున్నాయి, అలాగని చెప్పి వాటి కోసం చాలా నెలలు అయితే పట్టవు అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే ప్రజెంట్ జరుగుతున్న ప్రొఫైల్ ఎడిటింగ్ ఆప్షన్స్తో పాటు తొందరలో జీమెయిల్ మార్చుకునే ఆప్షన్ కూడా మనకైతే యాష్ సార్ వచ్చి చెప్పడానికి ఛాన్సెస్ ఉన్నాయని కూడా ఇక్కడ దిలాన్ సార్ చెప్పారన్నమాట. అది కూడా మాటిడిగామ సార్తో ఆయన చెప్పిన విషయాలు. కాబట్టి ప్రొఫైల్లో ప్రాబ్లమ్స్ ప్రజెంట్ ఏమైనా ఉన్నా, బిల్లింగ్ అడ్రస్లో ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, లేదంటే జీమెయిల్ అనేది మనం మార్చుకునే అవకాశం కావాలన్నా మనకి యాష్ సార్ నుంచి గ్రీన్ సిగ్నల్ అనేది రావాలి. అప్పుడు దాకా మనం కొద్దిగా వెయిట్ చేయాలన్నమాట. ఓకేనా ఫౌండర్స్? అంతేగాని ప్రజెంట్ మనకు కనిపించట్లేదని పదే పదే కనిపించట్లేదు ఏం చేయమంటారు, కనిపించట్లేదు ఏం మార్చమంటారు అని కంగారు పడద్దండి. ఎందుకంటే నాకు కూడా కనిపించట్లేదు కదా, నాకు కనిపిస్తే నేను చెప్తాను. నాకు కూడా కనిపించింది కనిపించట్లేదంటే నేను మాత్రం ఏమీ చేయలేను అనమాట. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కాబట్టి ఈ రకంగా అయితే ప్రజెంట్ ఆయన మూడు అప్డేట్స్ మాత్రం చెప్పారు. Profile editing options present change అవ్వని వాళ్ళకి త్వరలో చేంజ్ అవుతాయి. అలాగే జీమెయిల్ కూడా ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి కూడా చేంజ్ అవుతుంది. దాంతోపాటు బిల్లింగ్ అడ్రస్ కూడా కలిపి వస్తుంది కాబట్టి అది కూడా తొందరలో మనకి చేంజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇవి మాత్రమే మన యాష్ సార్ చెప్పారు. ఓకేనా? ఇంకా వేటి గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏదైతే చెప్పారో అంతవరకు మనం ఆలోచిద్దాం. ఇంకా దిలాన్ సార్ ఎలాన్ మస్క్ గురించి చెప్పిన కొన్ని విషయాలు అయితే నాకు నచ్చినాయి, అందుకే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. చాలామంది అనుకుంటారు ఏంటంటే ఎలాన్ మస్క్ చూసారా, ఏదైనా సరే అద్భుతంగా కనిపెడతాడు, ఏదైనా సరే కొత్త ఇన్నోవేషన్ చేయాలన్నా ఎలాన్ మస్కే, ఎటువంటి ఫెయిల్యూర్ లేకుండా ఎలాన్ మస్క్ సక్సెస్ అయిపోయాడని. నేను కూడా కొన్ని చెప్తాను దిలాన్ సార్ చెప్పని. ఒకటి ఏంటంటే టెస్లా కార్ అనేది స్టార్టింగ్లో మన ఎలాన్ మస్క్ తయారు చేసినప్పుడు బుల్లెట్ ప్రూఫ్ కార్ కింద ఒకటైతే తయారు చేశాడు అనమాట. తయారు చేసి దానికి చాలా ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి దానికి ఒక ఇన్నోవేషన్ తయారు చేసి దాన్ని తీసుకొచ్చారు. దేనికి? చూపించడానికి, అందరికీ చూపించడానికి అయితే ఒక ఈవెంట్ కింద కండక్ట్ చేసి చూపించడానికి తీసుకొచ్చాడు. చూపించి ఒక ఐరన్ గుండు బాల్, మనందరికీ తెలిసిందే కదా, రౌండ్గా ఒక బాల్ ఉంటుంది ఐరన్ది, దాన్ని పెట్టి అద్దం మీద కొట్టినప్పుడు నార్మల్గా ఎలాన్ మస్క్ ఏమనుకున్నాడంటే అది పగలదు, ఎందుకంటే మనం తయారు చేసాం కదా అంత పర్ఫెక్ట్గా ఉంటుంది ఆ కారు, అద్దం కూడా పగలదు, బుల్లెట్ ప్రూఫ్ అనుకున్నాడు. కానీ ఆ గుండ్రటి ఆ ఐరన్ బాల్ వేయగానే ఒక దెబ్బకే అద్దం పగిలిపోయింది. అప్పుడు ఎలాన్ మస్క్ కళ్ళలో ఒక బాధ అనేది చాలామంది గమనించి ఉంటారు. ఎందుకంటే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి అంత శ్రమ, అంత టైము ఇవన్నీ వేస్టే కదా. అయినా సరే మనవాడు వెనక్కి తిరగకుండా మళ్ళీ సేమ్ అదే విధమైన కార్స్ చాలా తయారు చేశాడనమాట. ఇప్పుడు ఆ కార్స్ అనేవి సక్సెస్ అయినాయి. అదేవిధంగా ఎలాన్ మస్క్ సక్సెస్ కోసం ఎన్ని కష్టాలు పడుతున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది ఎవరికి తెలియదు. ఎందుకంటే కొన్ని బిలియన్ డాలర్స్ ఖర్చు పెట్టి స్పేస్ రాకెట్ని మళ్ళీ భూమి మీదకి తిరిగి తీసుకురావడానికైతే చాలా రకాలుగా ప్రయత్నించాడు. దాంట్లో మూడు సార్లు ఫెయిల్ అయ్యాడు. అంటే మూడు సార్లు అతను ప్రయత్నించిన విధానం కానీ చేసిన ప్రయత్నం కానీ మూడు సార్లు విఫలమైనాయి. అయినా సరే వెనక్కి తిరగకుండా నాసా నుండి ఫాల్కన్ అనే ఒక రాకెట్ ద్వారా మరలా భూమి మీదకి వచ్చే విధంగా ఇన్నోవేషన్స్ అయితే చేశారు. ఈ ప్రయత్నం చాలామందికి విమర్శకులకి గురి చేసింది. అంటే ఇది ఏమి సక్సెస్ అవుతుంది, ఇది కూడా ఫెయిల్ అవుతుందన్న టైప్లో అయితే చాలామంది అనుకున్నారు. అయినా సరే ఆఖరికి నాసా కూడా విమర్శకులను చూసి ఎటువంటి ఇబ్బందులు పడకుండా నాసా ఇప్పుడు ఎలాన్ మస్క్ రాకెట్ను స్పేస్లోకి వెళ్ళింది. కాబట్టి ఏదైనా సరే మనకు జరగాలంటే కొద్దిగా ఓపిక అనేది పట్టాలి. ఓపిక పట్టకుండా ఉండాలి అంటే మన వర్క్స్ మనం చేసుకోవాలి, అంతే కదా. ఎందుకంటే కేవలం మనం ఆన్ పేస్లో ఏం జరుగుతుంది, అప్డేట్స్ వెంటనే రావాలి, బేగా జరగాలని కోరుకుంటున్నాం. కానీ ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో మనం కూడా ఎంతో కొంత పని చేయాలి, మన ఫ్యామిలీకి మనం కూడా ఎంతో కొంత అండగా ఉండాలి అని చెప్పి చాలామంది అయితే ఆలోచించట్లేదు. ఇలా మనం చెప్పామనుకోండి కింద నెగిటివ్ కామెంట్స్ లిస్ట్ వచ్చినట్టు వాళ్ళు చెప్తూ ఉంటారు. అది మనకు అనవసరం, ఎందుకంటే మనం పని చేసుకున్నాం, పది మందిని పని చేసుకోమని చెప్తున్నాం, అది న్యాయం ధర్మం కూడా. అంతేగాని మనం ఇంట్లో కూర్చొని మాటలు చెప్పి వాళ్ళని ఇంట్లో కూర్చొని మాటలు చెప్తే అది వేస్ట్, ఓకేనా. కాబట్టి ఇది ఒకటే కాదండి, మన ఎలాన్ మస్క్ ఫ్యూచర్లో మరణించిన మనిషి, ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయిన మనిషి యొక్క మెదడులో అసలు ఆయన ఆలోచనలు ఏంటి, ఆయన మైండ్లో ఏమున్నాయి, అది బయటికి తీసుకురావడానికి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, అంటే ఇస్మార్ట్ శంకర్ మనం చూసాం కదా, మీకు ఈజీగా చెప్పాలంటే ఇస్మార్ట్ శంకర్లో ఒకళ్ళ మైండ్ ఇంకొకరు ట్రాన్స్ఫర్ చేసిన విధంగానే అతను కూడా వేరే వాళ్ళ జ్ఞాపకాలని ఒక చిప్లోకి తీసుకుని వేరే వాళ్ళకి ఇంప్లాంట్ చేసే విధంగా కూడా కొన్ని రకాల ఇంప్ల టెక్నాలజీలు అనేవి కనిపిస్తు కనిపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మనిషి ఎక్కువ కాలం బతకాలన్నా ఏం చేయాలనేది కూడా చూస్తున్నారు అన్నమాట. ఎందుకంటే మనిషి బతికినా బతకపోయినా ఒకవేళ ఎక్స్పైర్ అయిపోయినా సరే అతను ఒక మెదడు వేరే వాళ్ళలో పెట్టినప్పుడు ఆయన చనిపోయినా సరే మెదడు మాత్రం వర్క్ అవుతుంది, ఓకేనా. ఈ రకంగా కూడా ఆయన కొత్త కొత్త టెక్నాలజీ మన ఎలాన్ మస్క్ అయితే తేవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఎలాన్ మస్క్ యొక్క మేధాశక్తి నార్మల్ అయితే కాదు. కాబట్టి అంత మేధాశక్తి ఉన్న వ్యక్తే కాబట్టి మన ఆన్ పేస్లో చాలాసార్లు ఎలాన్ మస్క్ గురించి కూడా కొన్ని పోస్టర్లు, కొన్ని చిన్న చిన్న వీడియో క్లిప్లు కూడా మన ఆన్ పేస్ కంపెనీ అప్పట్లో ఫేస్బుక్లో పెట్టడం జరిగిందన్నమాట. కాబట్టి ఆన్ పేస్ కూడా ఒక రకమైన చేంజెస్ ప్రపంచంలో తీసుకురావడానికి వస్తుంది. కాబట్టి ఎలాన్ మస్క్ లాంటి వ్యక్తులకే ఫెయిల్యూర్ అనేది రాకుండా పోలేదు. కాబట్టి మనం చాలా చిన్న వ్యక్తి చిన్నవాళ్ళం ఆ రకంగా చూసుకున్నట్టయితే. కాబట్టి మనకి చాలామంది విమర్శించడం కానీ, చాలామంది మనని నెగిటివ్గా చూపించడానికి కానీ, చాలామంది మనని తప్పు పట్టడానికి కానీ చాలా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ అవకాశాలని మనం సద్వినియోగం చేసుకొని ఎవరు ఏమన్నా సరే ఏం పట్టించుకోకుండా మన యొక్క పనులు మనం చేసుకుంటూ కంపెనీ పని కంపెనీ చేస్తుంది. అదేవిధంగా మన యొక్క పనులు మనం చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకంటూ ఒకనాడు ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. కానీ ఈ రోజు వస్తుంది, ఆ రోజు వస్తుందని మనం పర్టికులర్గా డే టు టైం అనేది చెప్పే పరిస్థితిలో ఇప్పుడు లేము. చాలామంది కింద కామెంట్స్లు అడుగుతారు, ఇన్ని తెలుసు కదా మీకు, డేట్ కూడా సరే చెప్పండి అని. నిజంగా నాకు డేట్స్ తెలిస్తే వాళ్ళు వీళ్ళు చెప్పేది ఏముందని నేనే పర్టికులర్గా డేట్ చెప్తానండి. కానీ ఇది ఎవరికి తెలియని విషయం, ఎవరికి తెలియని విషయాన్ని నాకు మాత్రమే తెలుసు, నేను మాత్రమే డేట్ చెప్పగలను అని చెప్పి గొప్పగా చెప్పలేను. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా శుక్రవారం వస్తుంది, శనివారం వస్తుంది, సోమవారం వస్తుంది, మంగళవారం వస్తుంది అని చెప్పి తెలుగు లీడర్స్ కానీ, హిందీ లీడర్స్ కానీ, కొంతమంది యూట్యూబర్స్ కానీ, అలాగే వాట్సాప్ గ్రూపులో షేర్ చేసే వాళ్ళు కానీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి నచ్చిన డేట్స్ అయితే వాళ్ళు పెట్టి చెప్తారు.
ఎందుకు చెప్తారంటే అది వాళ్ళ యొక్క నమ్మకం అనుకోవచ్చు, ఓకేనా. వాళ్ళ యొక్క నమ్మకంలో అది రావచ్చు అని అనుకుంటారు. ఇలాంటి నమ్మకమైన రోజులు చాలా జరిగిపోయినాయి. కాబట్టి నేను ఎప్పుడు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేది కాదండి, యాజ్ సార్ ఏం చెప్పారు, రియాలిటీలో ఏం జరుగుతుంది, నిజంగా మనకి ఎంతవరకు వర్క్ జరిగింది, అసలు ఏం జరుగుతుంది, ఎంతవరకు మాత్రమే నేను చూసి గమనించి అయితే చెప్తా. అంతేగాని వాళ్ళలాగా సొంత కొట్టుడైతే నేను చెప్పలేనమాట, ఓకేనా. అదేవిధంగా దిలాన్ సార్ నిన్న వీడియోలో కూడా ఏం చెప్పారు, హైదరాబాద్ ఆఫీస్ గురించి కానీ లేకపోతే ఇంకేదో ఆఫీస్ గురించి కానీ ఎంప్లాయీస్ గురించి కానీ ఇవన్నీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఎక్కడి నుంచి వర్క్ జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది కూడా మనకి యాజ్ సార్ వచ్చి క్లారిటీగా తొందరలో చెప్తారు. ఆయన చెప్పేదాకా మనం సొంతంగా అలా ఏం జరుగుతుంది ఇలా ఏం జరుగుతుంది అని చెప్పి మనం దాని గురించి కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదని కూడా ఇక్కడ మనకైతే నిన్న వీడియోలో దిలాన్ సార్ కూడా చెప్పడం జరిగిందన్నమాట, ఓకేనా. కాబట్టి ప్రజలు ఉన్న పరిస్థితులు బట్టి మనం ఏదైనా చేయాల్సింది ఉంది అంటే మన వర్క్స్ మనం చేసుకుంటూ కంపెనీలో జరుగుతున్న జెన్యూన్ అప్డేట్స్ మాత్రమే ఫాలో అవ్వండి, ఓకేనా. పర్టికులర్గా నా ఛానలే ఫాలో అవ్వమని నేను చెప్పను, కానీ నా ఛానల్లో నేను నా వంతు న్యాయంగా అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు అర్థమయ్యే విధంగాను మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పే విధంగానే చేస్తున్నాను. మరి మిగతా వాళ్ళ ఛానల్ ఫాలో అవ్వాలా లేదా అనేది కూడా అది మీ ఇంట్రెస్ట్ బట్టే ఉంటుంది. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా ఇప్పుడు యూట్యూబర్స్ పెరిగారంటే దానివల్ల మన ఫౌండర్స్ కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒకలా చెప్తారు కదా. కానీ ఎప్పటి నుంచి మనం దాదాపు త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి నేను అంటే గో ఫౌండర్స్ ఉన్నకాంచి నేనైతే యూట్యూబ్ చేయడం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి చివరి వరకు ఏం జరిగిందో ఏం జరుగుతుందో నాకు మాత్రం ఖచ్చితంగా తెలుసు. మిగతా వాళ్ళకి తెలుసా తెలియదంటే అది వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఛానల్ స్టార్ట్ చేశారు, ఎప్పటి నుంచి వీడియోలు చేస్తున్నారు, ఎంత నాలెడ్జ్ వాళ్ళకు ఉంది, వాళ్ళు ఓన్గా వాయిస్ చెప్తున్నారా లేదంటే వాళ్ళు వీళ్ళు వాయిస్ తీసుకొచ్చి పెడుతున్నారా, ఇవన్నీ గమనించండి, ఓకేనా. Thank you. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.